తిరుపతిలోని Lions Club of Tirupati Sri Srinivasa ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇక్కడ మున్సిపల్ పార్కు పక్కన ఉన్నటువంటి ఆ, అనాథలకు మరియు ఆ, పేదవారికి మేము దుప్పట్లు, పరుపులు పంచడం జరిగింది. లయన్స్ క్లబ్ ద్వారా మేము ఎంతోమందికి పేదవారికి ఆదుకునేందుకు మా లయన్స్ క్లబ్ ఎల్లప్పుడూ ముందుంటుందని, మరియు పేదల యొక్క అభివృద్ధి కొరకు మా లయన్స్ క్లబ్ ఎన్నో సేవలను అందిస్తూ మేము ప్రతి సంవత్సరము ప్రతి నెల ఇలా ఇలాగ చేసుకుంటామని, మా సభ్యుల సహకారంతో ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసేందుకు ఎల్లప్పుడూ లయన్స్ క్లబ్ ముందుంటుందని మా సభ్యులు, మా లయన్స్ క్లబ్ యొక్క ప్రతినిధుల స- సలహాలు సూచనలతో మేము ముందుకెళ్ళి పేద ప్రజలను ఆదుకునేందుకు ముందుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ thank you.
నమో వెంకటేశాయ. ఈ పవిత్రమైన పుణ్యక్షేత్రంలో తిరుపతిలో రామారావు పెట్టిన నినాదంతో కూడు గుడ్డ అనే ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు తిరుపతిలోని ఈ మున్సిపల్ పార్క్ దగ్గర చాలామంది వికలాంగులకి, కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి ప్రతి శనివారం మేము టిఫిను, అదేవిధంగా మధ్యాహ్నం భోజనం పెడతాం. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళకి ఈ చలికాలం వచ్చినప్పుడు దుప్పట్లు ఇస్తున్నాం. మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో శ్రీ శ్రీనివాసతో మేమందరూ తిరుపతిలోని చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వీళ్ళందరూ కూడా బెడ్షీట్లు తీసుకొని వచ్చి చలికి ఎవరు వణుకూడదని, అదేవిధంగా ఆకలికి పస్తు పడుకోకూడదని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. లయన్స్ క్లబ్ ద్వారాతో మేము ఇంకా చాలా కార్యక్రమాలు చేసేదానికి మా టీం అందరూ కూడా ఎవరికి ఎక్కడ ఏ సమస్య వచ్చినా ముందుంటామని తెలియజేస్తున్నాం. ఇలాగా మా లయన్స్ క్లబ్ శ్రీ శ్రీనివాసకు సహకరించిన మా వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.
నమో వెంకటేశాయ. మా తిరుపతి మహానగరంలో పేదవారిని గుర్తించి మా శ్రీనివాస Sri Srinivasa Lions Club ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడంలో ముందుంటాం. ఇక ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసే దాంట్లో మేము ముందుండి పేదవారిని సహాయ సహకారాలు అందిస్తామని ఆ యొక్క మా యొక్క లయన్స్ క్లబ్ ఆధ్వర్యాన చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉన్నాం. Thank you.